ఎప్పుడు చేస్తామండి ప్రార్థన? మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు మాత్రమే మనము దేవుని స్తుతిస్తాము. కానీ ఇక్కడ అలా కాకుండా మరి దేవుడు మనకు సెలవిస్తున్నది ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి స్తుతించాలనేసి మనం వాక్యంలో కూడా చూస్తున్నాము. మరి అస్సీరియుల మీదకి అస్సీరియులు ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు మరి ఇస్రాయేల్ ఏం చేశారంటే ప్రార్థన మాత్రమే దేవునికి చేసినట్లుగా మనం చూస్తున్నాం. మరి మనము ప్రార్థన చేస్తే మనం ఏ విషయంలోనైనా, ఏ ఎంతటి కష్టమైన విషయమైనా, కష్టమైన బాధ అయినా కూడా మనము జయించగలుగుతాము. ఆ సమయంలో ఇశ్రాయేలీయులు మరి ప్రార్థన చేసేటప్పుడు మరి అస్సీరియులు ఎంత బలవంతులైనప్పటికీ కూడా వాళ్ళని ఓడించగలిగారు. అప్పుడు వాళ్ళు ఏంటంటే వీళ్ళ స్వాస్థ్యాన్ని వాళ్ళు తీసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఏం చేశాడు? ప్రార్థన ఆలకించి అది విజయాన్ని ఇశ్రాయేలీయులకి విజయాన్ని ఇచ్చి ఆ స్వాస్థ్యాన్ని అంతటిని కూడా ఇశ్రాయేలీయులు సొంతం చేసుకోవడం జరుగుతుందన్నమాట. 8వ వచనంలో మనం చూస్తే.